బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ హామీ ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా ఆశపడ్డారు, రాజకీయంగా మాకు ప్రాధాన్యత దొరుకుతుందని. కానీ రేవంత్ రెడ్డి గారు దురుద్దేశంతో బీసీలు అమాయకులు అనుకొని అరిచేతుల బెల్లం పెట్టి మోచేయితోటి నాకిచ్చినట్టుగా ఆ హామీ ఇచ్చి దాన్ని అమలు చేయకుండా, అమలు కాదు అనే విషయం వాళ్ళకి తెలిసుండి కూడా చేయాల్సిన పద్ధతిలో చేయకుండా ఇవాళ కోర్టు దాన్ని స్టే చేయడం జరిగింది. నలభై రెండు శాతాన్ని టెక్నికల్ పాయింట్లు అన్నీ కూడా గాలికి వదిలి ఇవాళ బీసీలను మోసం చేయడానికి ఆయన పూనుకొని ఆ చట్టం నిల్వదని తెలిసిన అసమర్థులైన బడుగు బలహీన వర్గాల మంత్రులు ఆయన పక్క నుండి నోరు మెదపలేకుండా ఉర్రు. పతివ్రతలు కలిసి పట్నాన్ని తలగబెట్టినట్టుగా వాళ్ళళ్ళు చెయ్యాల్సింది కాంగ్రెస్ వాళ్ళు, చేయించాల్సింది కేంద్రంలో ఉన్న బీజేపీ వాళ్ళు, చెయ్యకుండా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి బొమ్మలు తలగబెడుతుంటే మీకు సిగ్గు లేదా? ఒకసారి ఆలోచన చేసుకోండి.